మాదక ద్రవ్యాల విక్రయదారులు విద్యార్థులే టార్గెట్ అని, కావున విద్యార్థులు మాదక ద్రవ్యాలకు లోను కాకుండా అప్రమత్తంగా ఉండాలని జంగారెడ్డిగూడెం డీఎస్పీ యు రవిచంద్ర సూచించారు. మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా జంగారెడ్డిగూడెం పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో గురువారం అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న డీఎస్పీ రవిచంద్ర మాట్లాడుతూ మాదక ద్రవ్యాల వినియోగం రోజురోజుకి పెరిగిపోతుందని అన్నారు. విద్యార్థులే ఎక్కువగా మాదక ద్రవ్యాల బారిన పడుతున్నారు. కావున విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. ఎవరైనా మాదక ద్రవ్యాలు విక్రయిస్తున్నారని తెలిసినా, వినియోగిస్తున్నారని తెలిసినా పోలీసులకి సమాచారం అందించాలని కోరారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎన్ ప్రసాద్ బాబు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో జంగారెడ్డిగూడెం బార్ అసోసియేషన్ అధ్యక్షులు GSR Murthy, CI Subhash, SI Zabeer, excise SI Venkatalakshmi తదితరులు పాల్గొన్నారు.
జయ సీతారాం. మాతరం శుభ్రజ్యోత్స్నా.
మనకి మన జీవితంలో స్థిరపడాలి అంటే ఒక మంచి గోల్ అనేది అవసరం. అలాగే మనం ఇక్కడికి వచ్చిన పర్పస్ చదువుకోవడానికనే వచ్చాం. చదువు మాత్రమే చదువుకోండి, మిగతా యాక్టివిటీస్ మీకు అనవసరం. మిగతా వాటి జోలికి వెళ్ళకండి. ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్తున్నామంటే, అత్యధికంగా వల్నరబుల్ ఒక వింగ్ ఉందంటే అది స్టూడెంట్ వింగ్. ఈజీగా అట్రాక్ట్ చేయొచ్చు దేనికైనా. మనం ఈరోజు జరుపుకుంటున్నటువంటి మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవంలో ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళ టార్గెట్ అంతా కూడా స్టూడెంట్ కమ్యూనిటీ. మనకి ఇంతకుముందు ఇంత స్థాయిలో ఈ మాదక ద్రవ్యాల వినియోగం అనేది లేదు. అది క్రమేపీ పెరుగుతూ వచ్చింది. మన దగ్గర గంజాయి అనేది విరివిగా మద్యం అటువైపు ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఇటువైపు అంతా కూడా ఈ గంజాయి పంట మీద ఆధారపడతా ఉన్నారు. ఎందుకని అంటే ఈజీ మనీ, వాళ్ళకి కావాల్సినటువంటి రహస్యంగా వాళ్ళకి కావాల్సినటువంటి ఎక్కువ సంఖ్యలో వినియోగదారులు ఉండేది ఎక్కడంటే స్కూల్స్, కాలేజెస్. సో మిమ్మల్ని టార్గెట్ చేసుకొని మీ భవిష్యత్తు పాడు చేయడానికి ఇలా మత్తు పదార్థాల సప్లై చేసే వాళ్ళు అందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి మీరెవరు కూడా అటువంటి ట్రాప్లో పడవద్దని, మీకు అట్లాంటి ఏవైనా సూచనలు కానీ ఎక్కడైనా సరే ఎవరైనా సరే తగిలితే వెంటనే పోలీసు వారికి, లేదా పోలీసు వారికి మీరు చెప్పలేకపోతే మీ తల్లిదండ్రుల ద్వారానో టీచర్ల ద్వారానో చెప్పించడం, లేదా 112 కాల్కి దయచేసి మీ యొక్క ఇన్ఫర్మేషన్ తెలియపరచడం అనేది చాలా ముఖ్యం. అది మీ తోటి విద్యార్థులు అందరూ కూడా బాగుపడటానికి ఉపయోగపడుతుందని మీకు ఈ సందర్భంగా తెలియపరుస్తాను.